హాయ్ గాయ్స్, ఈరోజు మాది పొలంలో కో కోత ఉంటే నేను వెళ్ళాను అనమాట. అయితే పని చేద్దామనే పోయినా కానీ ఎండకి నా వల్ల కాక సో అక్కడ అలా అలా మేనేజ్ చేసి వచ్చేసా. చూడండి.
పోక పోక పొలం పోతున్నా, సగం దూరం నడిచేలోపే ఆయాసం వచ్చింది. రోజు ఇంట్లో సుఖంగా తిని పడుకుంటుంటే ఏం అర్థం కాలేదు. రోజు ఏంటంటే బొబ్బర్లు కోస్తున్నారు పొలంలో. ఇదిగో నేను పని చేయడానికి కాదు పోయేది, మా అమ్మ క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నా. ఇంత ఉంది ఏంది అనుకుంటున్నారా? ఓన్లీ ఒక్క బాక్స్ అన్నమే ఉంది. నాకు హెచ్చులు ఎక్కువ కాబట్టి సద్దనంది అమ్మ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి తీసుకెళ్తున్నా మా అమ్మకి.
వావ్.
అండ్ వాటర్ బాటిల్ దీంట్లో. ఇంకా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మా అమ్మ ఊరికే పంపించదుగా నన్ను, అందుకని ముందు జాగ్రత్తగా ఒక షర్టు, అదిగో స్కార్ఫ్, కొడవలి తీసుకెళ్తున్నా. ఒక్కసారన్నా కోసిపో అమ్మా అంటది దీనంగా మొహం పెట్టి. అందుకే ముందు జాగ్రత్త అన్నమాట. ఇంకా కిలోమీటర్ ఉంది, అది నడవాలి. చేలోకి పోయాక మాట్లాడుకుందాం. దారి మధ్యలో రెగ్గాయలు కనిపించాయి, కోసుకొని తింటున్నా, చూపిస్తా ఉండు. కాయలు ఇవే దొరికాయి పండుగ, పచ్చి ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ ఉంది, కోస్తున్నా. అబ్బా ముళ్ళు గుచ్చుకుంది. ఇవి నాకు కనబడ్డ రిగ్గాయలు. ఇప్పుడు పొలం వెళ్ళేదాకా ఇవి తిన్నా పోతా అనమాట. నాకు రేగ్గాయల్లో దోరకాయలు అంటే బాగా ఇష్టం. ఇవే బాగుంటాయి పండు వాటికంటే. పొలం పోయి పని ఏం చేస్తానో కానీ టైంపాస్ మాత్రం బాగా చేస్తాను నేను.
పొలానికైతే వచ్చేసాను. ఇక్కడ మా అమ్మ నాన్న ఇద్దరు స్టార్ట్ చేసి ఒక మూడు పట్లు కోసేసారనమాట. అండ్ తిప్పి తిప్పి కొడితే ఒక బస్తా కూడా అవ్వవు పంట అయితే. అది మా పంట అంత వచ్చింది. సో కొంచెం కూడా కాయలేదు. ఇంకా తప్పదు కదా, చేసినందుకు ఒక బస్తా అయినా వస్తాయి అని చెప్పేసి అది తీస్తున్నాము. ఇది కోసి కొవ్వలేసి తర్వాత కళ్ళం చేస్తారు దీన్ని, అంతే. ఇంకా ఉంది చూడండి, నేను పని చేయాలి కదా.
నడిచి నడిచి అలసిపోతే మా అమ్మ రా తొందరగా కానీ షర్ట్ వేసుకొని రా ఈడబెట్టు అన్నం అంటుంది. అమ్మ స్లోగా వాక్ చేసేది ఏదైనా పోటీలు ఉంటే నేనే ఫస్ట్ వస్తానేమో. ఇరవై నిమిషాలు పట్టింది అక్కడి నుంచి ఇక్కడికి నడవడానికి, అంత నిదానంగా నడుచుకుంటూ వచ్చా. మధ్యలో మనకి పెత్తనాలు ఎక్కువ కదా, కనిపించే వాళ్ళంతా యాడికమ్మా పోతున్నావు అంట. యాడికి పో పని చేసేదేమో లేదు కానీ సోకులకి ఏం తక్కువ లేదని తెల్ల చొక్కా తెచ్చుకున్నా, ఎండ పడకుండా ఉండిద్దని ఇప్పుడు వేసుకుంటా.
తినిరా ఒకేసారి.
బాగా రెడీ అయ్యా దేనికి ఓ పని చేసేద్దామని చెప్పి, కానీ మా అమ్మ తిని స్టార్ట్ చేయమంది. ఇంటి దగ్గర తినకుండా వచ్చానని చెప్పా, తిను అని చెప్పింది ఫస్ట్. సో ఇప్పుడు మనం తెచ్చుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది కదా, గట్టి బిగించుకున్నా, అందుకే వాయిస్ రావట్లే. ఇప్పుడు మనం తెచ్చుకున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ కుమ్మి, నేనేదో తెగ పని చేస్తానని ఎక్స్పెక్ట్ చేయొద్దు, అస్సలు మన వల్ల కాదు. ఆరంభ సూర్లం అనమాట. అంటే తెలుసా, స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఆయ్ నా లాగా ఎవడు పడవలేడురా అన్నట్టు చేస్తా, తర్వాత డల్ అయిపోతా, అట్లుంటుంది మన పని. సో తినే ము పని చేసే ముందు కొంచెం తిని శక్తి తెచ్చుకొని చేద్దాం. నాకు అప్పుడే ఆయాసం వస్తుంది, ఈ పని చేస్తానా లేదో తెలీదు.
ఇంట్లో చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ పొలంలో తింటున్నా. పొలంలో తింటే అన్నం చాలా బాగుండిద్ది. అండ్ నేను కొంచెమే తిన్నాను, అంతా బాక్స్ తిన్నానని మాత్రం అనుకోకండి. నేనే తెచ్చుకొని నేనే తిని తినడానికే వచ్చినట్టు ఉంటుంది అనమాట. కొంచెం తిన్నాను, కొంచెం మా అమ్మ తినింది. అండ్ మా అమ్మ నన్ను video తీయమ్మ కోసినట్టు అంటే తీసిందనమాట. అది నేను చాలా నేను బాగా వచ్చిందనమాట. అయితే దాన్ని ఇంకేం edit చేయలేదు, కొంచెం ఫన్ యాడ్ అవుతుంది అని చెప్పేసి నేను అలాగే పెట్టా. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు ఏమన్నా అనిపిస్తే దాన్ని కామెంట్ చేయండి, నో ప్రాబ్లం, నేను ఏదైనా తీసుకుంటాను. ఓకే, ఇంకా నేను తినేసి రెడీ అయ్యాను. సర్వం సిద్ధం, గో.
వచ్చిన పని అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతే కోయకుండా పోతే మా అమ్మ చెప్పు తీసుకుని కొట్టింది ఇంటికి వచ్చి. ఒక్కసారన్నా కోసిపోదాం. రెడీ. ఈ కొడవలు తీసుకొచ్చా కానీ ఇది అసలు కుతికి కూడా దిగదు, అదన్నా దిగుతుందో లేదు చూద్దాం. రా కొంగలు
కొంగల్నా?
నేను తీసేదా? నాన్న చూస్తే అండు యాడికి పోయినా ఫోనే అని తిడతాడు. కొయ్యమా
నన్ను వద్దులే పని.
అయితే నేను కొత్తది ఈ వీడియో, మా అమ్మాయి బాగా పని చేస్తున్నాను అనుకుంటారుగా. నువ్వు నందివు నేను నింది నీవు ఇంకెట్టమ్మా
ఏదో కొంగలను పిచ్చుకలను తీసుకో, కొంగలను పిచ్చుకలను తీసుకో.
ఏంది కొంగల్ని పిసుకలు తీసుకోవాలా?
పొలం పోయిన అసలు ఏం కొయ్యలేదని అంటారు మళ్ళీ వీడియోలో చూసేవాళ్ళు.
ఆహా.
కొద్దిసేపు పట్టుకోమా ఫోను.
మన బొమ్మలు కానొస్తున్నాయి.
నీకు కానొస్తుందా?
నీడ.
నేనే నేను అట్టే తీయి, ఇటు నన్ను చూపించు, నేను వస్తా. అట్రాయా కానొస్తున్నానా?
నేను పెడితే కదా కానొచ్చి వంగు.
నీకు కానొచ్చుద్దిగా, కనిపిస్తుందా?
శాంతంగా అంటే మళ్ళీ లేతివి.
లేదా ఇంకేనా కూర్చోమంటా?
పోయింది.
పోయిందా?
ఏం కానరాలా.
నువ్వు ఫోన్ చెయ్యి అడ్డం పెట్టావు కెమెరాకి.
కానొస్తుంది ఇప్పుడు కానొస్తుంది. కానీ
చెయ్యి ఇందాక అడ్డం పెట్టినావా? ఇప్పుడు కూడా పెడుతున్నావు.
ఎటు?
ఇదిగో ఈ చెయ్యి, ఈ చెయ్యి మూసుకో.
ఓకే. ఏది ఎర్రదుండ కన్నా నొక్కేది?
నువ్వేం
ఏడా ఇదా?
నొక్కే ఉందిగా, వస్తుంది.
ఇంక పనిలేదా? ఆహా, అట్టయితే ఇంకేం ఇబ్బంది లేదు.
ఏం నొక్కవాకు, ఇబ్బంది లేదు.
కూర్చొని కొస్తున్నావా? పదవమ్మ.
లేస్తున్నానంటే అందుకు.
కానొచ్చింది పళ్ళు. కానీ మా అమ్మ తెగ వస్తున్నావు. లేచుకోమే.
నేను లేస్తున్నా ముడ్డిగా.
చొక్కా ఉందిగా.
అయ్యా ఇటు రావా, ఎదురు రావా?
ఏం కాదు, ఏం పని లేదు కానీ గుడ్డే నువ్వు పని చేయకుండా మీ నాన్న నన్ను తిడతాడు ఇప్పుడు.
ఏం కాదు, నాన్న చూస్తున్నా ఆల్రెడీ ఏంది చేస్తున్నా
కానీ ఇవన్నీ యూట్యూబ్ చూడాల మీ నాన్న.
చూడకపోతే.
చాలా యాపేసేనా?
చాలులే, ఇంకా ఎర్రది నొక్కు ఆగిపోద్ది. కొద్దిగా రేగ్గాయలు కోసుకొని వెళ్తా. పని చేయడం ఆపేసి రెగ్గాయలకి వచ్చా. రేగ్గాయలు చూడు ఎట్లా ఉన్నాయో బాగా. మనల్ని ఎవరినైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే బాగుండేది, మొత్తం బాగా చూపించేదాన్ని. ఇప్పుడు రేగ్గాయలు పండిని కానీ కొంచెం ఒక్కిపోయి ఉన్నాయి. కింద చూడండి ఎన్ని పడి ఉన్నాయో. మనకి ఇట్లా తీస్తే బాగా రేగ్గంపు ఉంది, కనిపిస్తున్నాయి ఎర్రగా, చాలా పడిపోయి ఉన్నాయి. కోసుకోవాలని చూస్తున్నా. మా అమ్మ ఏమో అక్కడి నుంచి కేకేస్తుంది, ఇంటికి పోదురా అని. ఇంటికి పోతానంటే ఎండకి రేగ్గాయలు కోసుకుంటున్నావు, ఆడికి పోయి పని చేద్దురా అని. ఏందా పని చేసేది? నేను పని చేయడానికి వచ్చినా, రేగ్గాయలు కోసుకోవడానికి వచ్చా. అమ్మా ఒక్క మునం కోసేలోపు దేవుడు కానొచ్చాడు నాకు. అట్లాంటిది మధ్య మధ్యలో పడక్కర్లా చాక్లెట్లన్నా తెచ్చుకోబోతున్నాయి.
ఒక్కరోజు వస్తేనే నల్లంగా పోయినా, ఇంక రోజు పొలం వస్తే కరికాకులాగా అయిపోతాను. నేను వచ్చిన పని అయిపోయింది, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నా ఇంటికి. ఇంకా రేకాయలు జేబులో పెట్టుకున్నా, వెళ్ళేటప్పుడు దారిలో తినడానికి. సరే మరి ఇంటికి వెళ్ళాక చాలా పనులు ఉన్నాయి, గుడ్లు ఉతకాలా, బట్టలు ఉతకాలా, ఓహో రెండు ఒకటి కదా, కూర చేయాలా, మా అమ్మ వచ్చేలా పనులన్నీ చేసి పెట్టాలా. ఎందుకంటే ఏడ పని చేయలేదు కదా, కనీసం ఇంట్లో అన్న చెప్పు తిట్టిద్ది. పోతున్నా ఇంకా, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.